మొండి బాకీలు వసూలు అవ్వాలి అని అంటే అంటే అవతలి వ్యక్తి కష్టం చూసి వీళ్ళు వాళ్ళు చెప్పే మాటల్ని కూడా నమ్మి, అంటే తప్పనిసరిగా రెండు నెలల్లో ఇస్తాను అనో, పది రోజుల్లో ఇస్తాను అనో, నెల రోజుల్లో ఇస్తాను అనో చెప్పేసి తీసుకుంటారు. వీళ్ళు కూడా సరే పోనీలే మన దగ్గర ఉండే కంటే వాళ్ళ దగ్గర ఉంటే ఒక అవసరం నా తీరుతుంది, మళ్ళీ వెంటనే ఇస్తారు కదా అన్న బ్రాడ్ మైండ్తో ఇస్తారు. సరే తీసుకున్న తర్వాత ఈ అవతల వాళ్ళు చుక్కలు చూపిస్తుంటారు. కొంతమంది కొంతమంది దగ్గర నిజంగానే లేక పాపం చాలా బాధపడుతూ వీళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు టైం ఇవ్వమని. మరి కొంతమంది వాళ్ళ దగ్గర ఉండి కూడా ఇవ్వటానికి మనసొప్పగా సతాయిస్తూ ఉంటారంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. సరే ఏది ఏమైనా ఆ మొండి బకాయిలు అన్నీ కూడా వసూలు అవ్వాలి అని అంటే మీరు చేయాల్సింది ఆ రోజు ఉసిరికాయలు అనేటువంటివి ముందుగా తీసుకొని చాకుతో ముందు తీసి పెట్టుకొని దాన్ని మిక్సీలో కావచ్చు, దంచి కావచ్చు, కచ్చాపచ్చగా చేసి అది దంచి పెట్టుకోండి. ముందు గుజ్జు అని అంటాం దాన్ని. ఆ గుజ్జుని పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మహాలక్ష్మికి అలాగే శ్రీ మహావిష్ణువుకి కలిపి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి మీరు అది ప్రసాదంగా స్వీకరించండి. మరికొంతమందికి ఎవరికైనా మినిమం ఒక ఐదుగురికైనా కొంచెం ప్రసాదంగా ఇవ్వండి, ప్రసాదం తీసుకుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే ఉసిరికాయ గుజ్జు అనేటువంటిది మాత్రమే పెట్టేది. మళ్ళీ అందులో ఏమైనా కలపాలా అమ్మా సందేహం ఏమొద్దు, ఓన్లీ ఉసిరికాయ గుజ్జే. అది నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోండి. తప్పనిసరిగా బయట ఆగిపోయినటువంటి డబ్బు కొంచెం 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 కొంచెంగా అయినా వసూలవుతాయి. ఎట్టటే మొత్తం తీసుకొచ్చి మీకు ఇవ్వకపోయినా కొద్ది కొద్దిగా అయినా సరే అది మీకు ఆ డబ్బు అనేది మీ దరి చేరటము, మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.